వచ్చే ఎన్నికలలో 100 సీట్లు గెలుస్తాం, మా పాలన పట్ల ప్రజలు సంతృప్తి. 2 ఉప ఎన్నికలలో గెలిచాం, మా పాలనకు ఇదే నిదర్శనం. మరో 8 ఏళ్ళు అధికారంలో ఉంటాం. జిహెచ్ఎంసీ ఎన్నికలలో కూడా గెలుస్తాం. PCC chief Mahesh Kumar Goud. అదేంది సార్, మొన్న మనది వచ్చిందా లిస్ట్ ఎక్కడ? రైట్ అండి, మీకు ఒక ప్రధానమైన ఎపిసోడ్ను చూపెట్టాలి. మీ అందరికీ ఒక ఎపిసోడ్ను చూపెడతా నేను. మీరేమైనా అనుకోండి, నేను చేసిన ఈ అంశాన్ని చాలా క్లారిటీగా కూడా తెలంగాణ ప్రాంత ప్రజల ముందు ఉంచుతా. కాంగ్రెస్ పార్టీ, ఈ పార్టీ 2022లో అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాల పరిపాలనలో పూర్తి స్థాయిలో 2022-23 అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ప్రజలకు సంబంధించిన 6 గ్యారెంటీలు, 13 అంశాలు, 420 హామీల మీద బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేసింది. Right, clear. దాంతోపాటు ఈ తెలంగాణలో జరిగిన అనేక సమస్యల పట్ల అద్భుతంగా పోరాటం చేసింది. కానీ ప్రభుత్వంలో ఉండే రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ సరిగ్గా చేయట్లేదు. మంత్రుల మధ్య సమన్వయ లోపం ఉంది, అధికారుల మధ్య సమన్వయ లోపం ఉంది, ముఖ్యమంత్రి గారికి అడ్మినిస్ట్రేషన్ విషయంలో రకరకాలుగా జరుగుతున్నది అనేది చాలా వాటికి కూడా మనం మాట్లాడుకున్నాం. అయినప్పటికీ వీళ్ళ కాంగ్రెస్ పార్టీ కాన్ఫిడెన్స్ లెవెల్ చూడరు ఒకసారి. వచ్చే ఎన్నికలలో 100 సీట్లు గెలుస్తాం, మా పాలన పట్ల ప్రజలు సంతృప్తిగా ఉన్నారు. ప్రజలు సంతృప్తిగా ఉన్నారా లేదా జూబ్లీహిల్స్ ఒక్క ఎన్నికని పట్టుకొని మనం ఏంది పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా దిశానిర్దేశం చేయం కదా. మనకు 5 ఏళ్ళు ఉంటాయి, 5 ఏళ్ళే కరెక్ట్ లేవు కదా, ఒక్కొక్క ఏళ్ళు ఒక్కొక్క రకంగా రూపం ఉంటుంది కదా. మన ఇంట్లో ఉన్న అన్నదమ్ములే ఒక రకమైన ఆలోచనలో ఉండం కదా. అలాంటిది వచ్చే ఎన్నికలలో 100 సీట్లలో గెలుస్తామని కాంగ్రెస్ పార్టీ ఏ కాన్ఫిడెన్స్తో చెప్తుందో చెప్పాలన్నా, నా దగ్గర కాస్త రహస్యమైన నివేదిక ఉంది. ఈ నివేదిక ప్రకారం మీ అందరికీ నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కొంతమంది మంత్రులను మార్చే ఆలోచనలో ఉన్నారట రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి. దానికి సంబంధించిన ప్రపోజల్ కూడా వచ్చిందట. ఆ ప్రపోజల్ విషయంలో కొంతమందిని ఇప్పుడు ఎలిమినేట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. కొత్త వారికి అవకాశం కల్పిస్తున్నారు అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది, ఏం కథ అనేది ఇప్పుడు చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలారా, మీ అందరికీ కూడా ఈ అంశాన్ని తెలంగాణలో ఉన్న చాలామందికి కూడా తెలవాల్సిన విషయం ఉంది. సో ఇప్పుడు జరిగే అంశం ఏంటంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు కొంతమందిని పక్కకు జరిపే అవకాశం ఉందంట. సో మంత్రివర్గం నుంచి ముగ్గురు అవుట్ అవుతారండి. ఇది చాలా క్లారిటీగా వీళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ ఏందో నేను చెప్తా. కాంగ్రెస్ పార్టీ బలాబలగాలు ఎందుకు ఇంతలా వాళ్ళు మాట్లాడుతున్నారంటే దానికి క్లారిటీగా కూడా ఒక వ్యూహాత్మకమైన అంశం ఉంది. వాళ్ళ దగ్గర ఒక వ్యూహాలు ఉన్నాయి. ఆ వ్యూహాలను అందిపుచ్చుకొని వాళ్ళు వెళ్తున్నారు. వీళ్ళు స్ట్రాటజీలోనో ఇతరత్ర నమ్ముకోవట్లే. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్నదల్లా కాంగ్రెస్ కార్యకర్తలే నమ్ముకుంటున్నారు, ఇంకెవరిని నమ్ముకోవట్లే. ఏది ఆ స్టేట్ నుండి వ్యూహకర్త వచ్చింది, ఇవన్నీ పక్కన పెట్టిల్లు. ఎప్పుడు వాళ్ళు ఏంది సోషల్ మీడియా కార్యకర్తలు రెండింటి మీదనే ఫోకస్ పెట్టిల్లు. జూబ్లీహిల్స్ ఎన్నికలలో చూడండి, 178 ఛానల్, బహుశా అంతేనా, ఇంకెక్కువ ఉన్నాయా? 202 ఛానళ్ళు.
202 ఛానళ్ళు ఇక్కడ పెట్టినా, 202 ఛానళ్ళు దాదాపుగా 200 పత్రికలకు సంబంధించి సోషల్ మీడియా పేజీలు కానీ ఇతరత్ర కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండంగా వాడుకున్నది, నిజం అది. అయితే ఇప్పుడు 2028 వీళ్ళు ఇంత కాన్ఫిడెన్స్గా చెప్పడానికి కూడా దీంట్లో ఒక ప్రామాణిక అంశం ఉంది. ఏంటి అంటే ఇప్పుడున్న ముగ్గురు మంత్రులు ఉన్నారు కదా, ఈ మంత్రులకు సంబంధించి పూర్తి స్థాయిలో ఈ మంత్రులకు సంబంధించి ముగ్గురు మంత్రులను రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు పక్కకు జరిపే అవకాశం ఉంది. దాంట్లో ఇక్కడ కనబడుతున్న మహేష్ కుమార్ మంత్రివర్గంలోకి వెళ్ళే ఛాన్స్ ఉంది, మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే ఛాన్స్ ఉందని ఒక అంశం అయితే తెర మీదకి వస్తున్నది. దీంట్లో ప్రధానంగా కూడా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా కోమటిరెడ్డికి సంబంధించి ఎవరు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించి వాళ్ళ అన్న ప్లేస్లో తమ్ముడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని మంత్రివర్గంలో తీసుకునే అవకాశం ఉందంట. దాంతోపాటు కొండ సురేఖ ప్లేస్లో అంటే మొదటి నుండి కూడా కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన సురేఖకు సంబంధించి అంటే పూర్తి స్థాయిలో దేవాదాయ శాఖ విషయంలో కానీ, టెండర్ల విషయంలో కానీ, జీవోల విషయంలో కానీ, నాగార్జున మీద మాటలన్న విషయంలో కానీ ఈ ప్లేస్లో కూడా రిప్లేస్ అయ్యే అవకాశం ఉంది. కొండ సురేఖ ప్లేస్లో పూర్తి స్థాయిలో కూడా ఆది శ్రీనివాస్ లేదా దానంకు అవకాశం కల్పించే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ తమ్ముడు రాజగోపాల్కు అవకాశాలు కల్పించే అవకాశం ఉంది. దాంతో పాటుగా జూపల్లిని కూడా మంత్రివర్గం నుండి తొలగించే అవకాశం ఉంది. జూపల్లి ప్లేస్లో పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఏంది అంటే ఎల్లారెడ్డి నుండి కానీ లేకపోతే అంటే ఆ జిల్లాకు సంబంధించి ఎవరైనా ఒక మహిళా మంత్రిని తీసుకొచ్చే అవకాశం ఉందట. అందుకోసమే నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మొన్నటి రోజున 56 సార్లు 58 60 సార్లు బహుశా ముఖ్యమంత్రి గారు పోతారు కానీ పోనీయండి. సో ముఖ్యమంత్రి గారు ఏంది ఢిల్లీ పర్యటన చేయడానికి ప్రధానమైన కారణం అదే అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ జరిగిన అంశం ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా మంత్రివర్గంలో కొత్తగా ముగ్గురు వస్తున్నారంట, ముగ్గురు అవుట్ అవుతున్నారు. సో రీప్లేస్మెంట్ చేసే అవకాశం ఉంది. దీంతో పాటుగా ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి దగ్గర కొన్ని ఏంది అంటే అధికారాన్ని ఎట్లా కాపాడుకోవాలి, ప్రత్యామ్నాయ విషయంలో చాలా గందరగోళమైన పరిస్థితులు ఉన్నాయి. సో ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎంత బలమైన పోరాటం చేసినా మళ్ళీ అధికారంలోకి రావాలి. అధికారం లేనప్పుడే 1000 కోట్లు ఖర్చు పెట్టి పూర్తి స్థాయిలో కూడా అధికారంలోకి తీసుకొచ్చిన ఇప్పుడు నేను అధికారంలో ఉన్న అధికారాన్ని ఎట్లా పోగొట్టుకుంటా అంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి పూర్తి స్థాయిలో కూడా ఫోకస్ పెట్టిండట. దాంట్లో భాగంగా ముగ్గురు మంత్రులను తొలగించి మరో ముగ్గురు మంత్రులను ఏది కేబినెట్లోకి తీసుకునే అవకాశం ఆస్కారం కూడా ఉందంట. వీళ్ళు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనే ఒక అంశం కూడా తెర మీదకి వచ్చింది. ఇక దానితో పాటుగా ఇంకొక అంశం ఏంటంటే మీకు అందరికీ తెలవాల్సిన విషయం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు ఇచ్చిన 6 గ్యారెంటీలు 13 అంశాలు 420 హామీల విషయంలో చాలా స్పష్టంగా కూడా కొన్ని పథకాలను ఏది పూర్తిగా కూడా అమలు చేసే అవకాశం ఉందంట. దానితో పాటుగా ఇంకొక అంశం ఏంటంటే ఇప్పటికే అధికారులకు సంబంధించి చాలామంది మంత్రులకు సపోర్ట్ చేయకపోవడంతో మా అధికారులను ట్రాన్స్ఫర్ చేసే యోచనలో కూడా ఉన్నారట. సో మొత్తానికి 2028 టార్గెట్గా పెట్టుకున్నారు, దాంట్లో భాగంగానే ముందుకెళ్తున్నారు అనే అంశం కూడా తెర మీదకి వస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఈ విధంగానే ముందుకెళ్తే వీళ్ళు ఎలా ముందుకెళ్తారు, ఏం కథ అనేది కూడా చూసే ప్రయత్నం చేద్దాం. సో మొత్తానికి ఇక్కడ ముగ్గురు మాత్రం ఖచ్చితంగా కూడా ఆ కొత్త మంత్రులు వచ్చే అవకాశాలు ఉన్నది అనేది ప్రధానమైన అంశం. ఇక దాంతో పాటుగా మరొక అంశం, ఈ నెల 15న కేబినెట్ భేటీ, స్థానిక ఎన్నికలు, బీసీ రిజర్వేషన్లపై చర్చ, మంత్రులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్న సీఎం. ఇక బీసీలకు సంబంధించి తెలంగాణలో మిగిలిన ఉద్యమం ఏంది? బీసీ ఉద్యమం. బీసీలకు సంబంధించి తెలంగాణలో highest population, highest vote bank, highest జనాభా బీసీ పాపులేషన్కి చెందుతుంది. ఇందులో ఒకరు ఇద్దరు కాదు, చాలా రకాల కులాలు చాలా రకాలుగా ఉంటారు ఇందులో రకరకాల. సో బీసీలకు సంబంధించిన హైయెస్ట్ పాపులేషన్ ఉండడంతో బీసీలకు సంబంధించిన పోరాటం ఉధృతం కాబోతుందన్న ఇంటెలిజెన్స్ వర్గాల రిపోర్ట్ ఆధారంగా స్థానిక సంస్థలకు సంబంధించి గత ప్రభుత్వం ఇచ్చిన ఏదైతే 22 కాకుండా 42% రిజర్వేషన్ అమలు చేయాలి అంటూ కూడా బలమైన వాదంతో ప్రజల్లోకి వెళ్లే ప్రయత్నం అయితే చేస్తుంది. దాంట్లో భాగంగా ఈ నెల 17న కేబినెట్ భేటీ జరుగుతుంది. ఈ భేటీలో కీలకమైన అంశాలు కూడా తీసుకునే అవకాశం, ఆస్కారం కూడా ఉంది అంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి చాలా ప్రతిష్టాత్మకంగా, చాలా ఖచ్చితంగా కూడా, నిక్కచ్చిగా కూడా ఎలాగైనా మనం అధికారం ఉన్న చోట ఖచ్చితంగా మన సర్పంచ్లే గెలవాలి, మన ఎంపీటీసీలే గెలవాలి, మన జెడ్పీటీసీలే గెలవాలి అంటూ ఒక పట్టుదలతో ఉన్నారు. దాంట్లో భాగంగానే మంత్రులకు సంబంధించిన మార్పులు చేర్పులు కావచ్చు, లేదా ఈసారి జరగబోయే క్యాబినెట్ ఏంది అంటే సీన్ సితారా చేస్తాడు ముఖ్యమంత్రి అనేది కూడా ఒక చర్చ జరుగుతుంది. సో మొత్తానికి వీళ్ళ ఫోకస్ ఏంటంటే బీసీ ఉద్యమాన్ని ఆదిలోనే తొలగించాలి. బీసీ ఉద్యమ డిమాండ్లు కానీ అందులో కొన్నింటి పాసిబుల్ అవుతాయి, కొన్ని కోర్టు పర్యవేక్షణలో ఉన్నాయి, కొన్ని ఉద్యమాలు చేయడం వల్ల సాధ్యం కాదు అనే ప్రపోజల్ను కూడా ఇండైరెక్ట్గా తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ మంత్రులను చర్చించే విషయంలో కూడా ఈ కేబినెట్లో కొంతమంది మంత్రులకు సంబంధించి అలక బూనినా ఏం బూనినా కూడా ముఖ్యమంత్రి డైరెక్షన్ అనేది వెళ్తుంది అనేది ఒక స్పష్టమైన సమాచారం అయితే నా దగ్గర ఉంది.